సజీవుడైన సృష్టికర్త అయిన ఆత్మస్వరూపి అయిన మృతి పొంది తిరిగి లేచి తిరిగి రానయున్న పరమందు తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్న యేసు క్రీస్తు నామములో మనకందరికీ తండ్రి నుండి కుమారు నుండి కృప, కనికరము, సమాధానము సమృద్ధిగా కలుగునుగాక. ఆ కృపను బట్టి మనం ఇప్పటి వరకు జీవించి ఉన్నాము. ఆ కనికరమును బట్టే, ఆ సమాధానమును బట్టే మనము ఆయన దగ్గరికి ధైర్యంగా చేరుకోగలుగుచున్నాము. ఆయన మన మీద చూపించిన ప్రేమను బట్టి, మన మీద చూపించినటువంటి కృపలను బట్టి దేవునికి వందనాలు, స్తోత్రం, హల్లెలూయా. నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాము. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. ఒకవేళ వ్యర్థముగా ఉచ్చరిస్తే ఆయన మనలను నిరపరాధిగా ఎంచడు అన్నటువంటి ఆ మాటను మనము ధ్యానం మనం చేస్తూ ఉన్నాము. దేవుని యొక్క నామమును మనము ధ్యానం మనం చేస్తున్నాము. దేవుని యొక్క నామము అక్షరాల కలయిక మాత్రమే కాదు. దేవుని యొక్క నామము మానవులకున్నటువంటి నామములతో పోల్చదగినటువంటిది కాదు. దేవుని యొక్క నామము ఆయన లక్షణములు, దేవుని యొక్క నామము ఆయన పనులతో ముడిపడినటువంటి నామము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక బైబిల్లో ఉన్నటువంటి విషయాలు మానవ సంబంధాలలో ఉపయోగించే మాటల కంటే అవి చాలా లోతైనటువంటి విషయాలు. కేవలం అక్షరార్థముగా భౌతికముగా అర్థం చేసుకుంటే మనము వాక్యాన్ని తప్పుగా అర్థం చేసుకున్నటువంటి వారం అవుతాం. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మన మనోనేత్రాలను తెరిచి వాక్యపు వెలుగును మన మీద ప్రకాశింప చేస్తే ఆ వాక్యంలో ఉన్నటువంటి ఆ సారము, ఆ వెలుగు, ఆ మహిమ, ఆ ప్రభావము, ఆ లక్షణము, ఆ గొప్ప కార్యములు మనము చూడగలుగుతాము. అప్పుడు మనము అర్థవంతముగా ఆయనను ఆరాధించవచ్చును, అర్థవంతముగా ఆయనను మనము సేవించవచ్చును. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము చివరి వచనాలలో యాభై ఎనిమిదవ వచనం నుండి నేను కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది అధ్యాయము యాభై ఎనిమిదవ వచనము. నీవు జాగ్రత్త పడి ఈ గ్రంథములో వ్రాయబడిన ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి గైకొనుచు నీ దేవుడైన యెహోవా అను ఆ మహిమ గల భీకరమైన నామమునకు భయపడని ఎడల యెహోవా నీకును నీ సంతతికి ఆశ్చర్యమైన తెగుళ్లను కలుగచేయును. అవి దీర్ఘ కాలముండు గొప్ప తెగులును చెడ్డ రోగములనయుండును. నీవు భయపడిన ఐగుప్తు క్షయవ్యాధులన్నిటినీ ఆయన నీ మీదికి తెప్పించును, అవి నిన్ను వెంటాడును. అరవై ఒకటి. మరియు నీవు నశించు వరకు ఈ ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడని ప్రతి రోగమును ప్రతి తెగులును ఆయన నీకు కలుగచేయును. ఇక్కడ కొన్ని షరతులతో షరతులు ఉన్నట్టు మనం చూస్తున్నాము. యాభై ఎనిమిదవ వచనములో రెండు విషయాలు చెప్పబడ్డాయి. ఒకటి, ధర్మశాస్త్రాన్ని గైకొనుట, నంబర్ వన్. నంబర్ టూ, మహిమ గల భీకరమైన దేవుని నామమునకు భయపడుట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామమునకు భయపడుట అంటే, దేవుని నామము నాకు భయపడుట అంటే దేవుని మహిమకు భయపడుట. ఆయన యొక్క భీకరమైన, భీకరమైన అంటే ఆసమ్ అంటారనమాట ఇంగ్లీష్లో. ఆసమ్ అంటే అసలు ఒక అద్భుతమైనటువంటి, మనోహరమైనటువంటి, ఆ కొనియాడదగినటువంటిది, అసలు ఒక మాటలో వివరించలేనటువంటి దేన్నైనా ఉంటే దాన్ని ఆసమ్ అంటారు అనమాట. ఇక దాన్ని మనం వివరించడానికి మాటలు సరిపోవు. అటువంటిది దేవుని నామము, దానికి భయపడుట. మహిమగల దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క మహిమ అంటే అది ఈ లోకంలో ఏ వస్తువులతో కూడా అది పోల్చదగినటువంటిది కాదు. మనం సాధారణంగా మహిమ అంటే వెలుగుతో మనం పోలుస్తూ ఉంటాం కదా. ఆ మహిమలో వెలుగు ఒకటి, ఆ మహిమలో పరిశుద్ధత ఒకటి, ఆ మహిమలో సార్వభౌమత్వము ఒకటి, ఆ మహిమలో దేవుని యొక్క శక్తి, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. ఆ మహిమ గురించి మనం చదివితే ఆ ఆయన మహిమ భూమి అందంతటా ప్రకాశించను అంటే సువార్త ప్రకటించబడెను, అనగా దేవుని గూర్చినటువంటి వార్త ప్రకటించబడుతుంది. కనుక దేవుని మహిమకు, ఆయన భీకర నామమునకు, దేవుని నామము అంటే ఇక్కడ రెండు లక్షణాలు మనం చూస్తున్నాము. ఆయన మహిమ గల భీకరమైన నామమునకు భయపడుట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
చూడండి, మనము జీవిస్తున్నటువంటి ఈ భూమి నాటి నాటికి అది చీకటిలోనికి ప్రవేశిస్తున్నటువంటి విషయము వాక్యములో మనం చూస్తున్నాము. ఒకవైపు చీకటి రాజ్యము కట్టబడుతుంది, మరొక వైపు వెలుగు రాజ్యము కట్టబడుతుంది. ఈ వెలుగు రాజ్యములో ఉన్నటువంటి వారు మొదటి పేతురు రెండు తొమ్మిది ప్రకారము, ఇదిగో చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నడిపించినటువంటి నడిపింపబడిన వారు తన గుణాతిశయములను ప్రచురించు నిమిత్తము. ఇప్పుడు వీరి మీదికి మహిమ మహిమ వెలుగు. ఆ మనకు యెషయా గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయములో చీకటిలో జీవిస్తున్నటువంటి వారికి మహా గొప్ప వెలుగు కలిగెను, మహిమ కలిగెను. ఆయన నామము అనగా ఆయన మహిమ, ఆయన మహిమ అనగా ఆయన యొక్క వెలుగు. ఆ వెలుగు, ఆ వెలుగులో మనము జీవించటానికి కాదు వెలుగు. మనకి ఈ లోకంలో సూర్యుని ద్వారా, ఇతర ఆర్టిఫిషియల్ ఆ లైటింగ్ ద్వారా మనము జీవిస్తాం. వెలుగు అవసరము, వెలుగు మనకు అవసరము, వెలుగు భూమి కూడా అవసరము. కానీ ఇక్కడ దేవుని వెలుగు అంటే చీకటిని పారద్రోలగలిగినటువంటి వెలుగు, మహిమ. దానికి మనము భయపడవలెను. ఆ భీకరమైనటువంటి నామమునకు మనము భయపడవలెను. సో ఇది కేవలము యెహోవా మూడు అక్షరాలతో మాత్రమే పరిమితము కాలేదు. దేవుని నామము అసలు పట్టజాలనంత మహిమ, ఆయన నామము, ఆయన మహిమ పట్టజాలనంత మహిమతో నిండినటువంటి వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనకు ఇవ్వనటువంటి ఆజ్ఞ ఏమిటంటే దానికి మనము భయపడుట. భయం ఎప్పుడు వస్తుంది? రెండు రకాల భయం వస్తుంది. ఒకటి, మనల్ని ఎవరైనా హాని చేస్తారేమో అన్నటువంటి విషయము మనకు కనపడితే, తెలిస్తే మనం భయపడతాం. లేదు, అసలు ఆ పరిశుద్ధత, ఆ గొప్పతనము, ఆ వెలుగు, అంత గొప్ప వ్యక్తి మనకు కనబడినా కానీ మనకు గౌరవము, మనకు భయము ఏర్పడుతుంది. ఈ రెండవది మనకు కావాలి, దేవుని మహిమ ప్రభావము.
చూడండి, ఆ ఐదవ అధ్యాయములో ఆ మార్కు సువార్తలో ఒక స్త్రీ స్వస్థపరచబడుతుంది. ఎట్లా స్వస్థపరచబడింది అంటే ఆయనలో నుండి ప్రభావము బయటకు వెళ్ళింది. ప్రభావం అనగా శక్తి బయటకు వెళ్ళింది. శక్తి అనగా ఆ మహిమ బయటకు వెళ్ళి ఆమెను స్వస్థపరచగలిగినటువంటి మహిమతో ఉన్నటువంటి దేవుడు మన దేవుడు, భీకరమైనటువంటి నామము కలిగినటువంటి వాడు. అసలు ఆ నామమును మనము వివరించుటకు ఇక ఎన్ని మాటలు చెప్పినా ఆసమ్ గాడ్ అంటే. గనుక నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరించకూడదు, వ్యర్థంగా ఉపయోగించకూడదు, తెలియకుండా ఉపయోగించకూడదు, అయోగ్యముగా దానిని మాట్లాడకూడదు. అంటే ఇవన్నీ మనం ఇప్పుడు తెలుసుకునే కృపను దేవుడు మనకు దయచేస్తూ ఉన్నాడు. కనుక ఎప్పుడైనా మనము ఆయన నామమును పలుకుతున్నామంటే ఆయన నామము వెనుక ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది. దేవునికి స్తోత్రం. మొదటి సమూయేలు గ్రంథములో పన్నెండవ అధ్యాయంలో ఇంకొక మాటను మనము ఆ ధ్యానం మనం చేద్దాం. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయములో ఇరవై రెండవ వాక్యము. యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. ఇక్కడ రెండు విషయాలు చెప్పబడ్డాయి. ఘనమైన నామము మొదటిది. ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఘనమైనది, ఘనమైనది అంటే కొనియాడదగినటువంటి నామము. కొనియాడ అందరూ దానిని మెచ్చుకుంటారు దాన్ని చూస్తే, అది ఎందుకంటే అది చాలా ఘనమైనటువంటిది, Honourable. The name of God is honourable. Malachi గ్రంథంలో దేవుడు ప్రజలను ప్రశ్నిస్తాడు, ఇదిగో మీ యొక్క మానవ సంబంధాలలో పిల్లలు తల్లిదండ్రులను గౌరవిస్తారు, కానీ మీరు నన్ను గౌరవించడం లేదంటాడు. పిల్లలు తల్లిదండ్రులను గౌరవిస్తారు. ఎట్లా గౌరవిస్తారు మనకు తెలుసు, ఇంకా అవన్నీ వివరించుట మనకు ఆ ఆ మాటలు సరిపోవు. మొన్నటి దినం నేను ఒక సాక్ష్యం వింటాను. ఒక కుమార్తె, అమ్మ మీ తండ్రి గురించి చెప్పు అని అడిగి అడిగినాం. వాళ్ళది వాళ్ళది ఒక కార్యక్రమం జరుగుతున్నప్పుడు సాక్ష్యాలు, మీ తండ్రి గురించి చెప్పంటే ఆ వాళ్ళ వైఫ్ వాళ్ళ వైఫ్ నీ భర్త గురించి చెప్పు అంటే వాళ్ళ వైఫ్ ఏం చెప్తుందంటే, నా భర్తకు తన తల్లిదండ్రులు అంటే ఎంత ప్రేమ, ఎంత కేర్. ఎక్కడున్నా నా భర్త వాళ్ళ తల్లిదండ్రుల విషయమై రెస్పాండ్ అవుతాడు, ప్రేమిస్తాడు, వారిని చూసుకుంటాడు. అంటే గౌరవం అన్నమాట, గౌరవం ఎక్కడున్నా. So special car character, a special highlighted character of this man in the whole. చూడండి, భార్య వాళ్ళకు ఇరవై నాలుగు సంవత్సరాలైంది వివాహమై. నీ భర్తలో ఉన్న హైలైట్ చెప్పమ్మా అంటే నేను ఆశ్చర్యపోయినా. తనకు భర్తకు మధ్య ఉన్నటువంటి ఏదైనా విషయం చెప్తుందేమో అనుకున్నాను, కానీ నా భర్తకు తల్లిదండ్రులు అంటే ఎంతో గౌరవము. అంటే ఆ కుటుంబంలో the most important thing for this man is to care his parents. అట్లే most important thing thing in our life is to prioritize God and godly things in everything. ప్రతి విషయంలో దేవునికి ప్రాధాన్యత ఇచ్చుట, ప్రతి విషయంలో దేవుని గురించినటువంటి మాటలను సంభాషించుట ఘనమైనటువంటిది, గౌరవింపదగినటువంటిది. నువ్వు అట్లా ఇస్తున్నావు అనుకోండి, is equal to we are we are praising the name of God. దేవుని నామమును మనము ఘనపరుస్తున్నాము. Number one. Number two, అదే వాక్యములో ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. విడనాడితే ఏమవుతుంది? అపకీర్తి వస్తుంది. తన ప్రజలను దేవుడు విడిపిస్తే ప్రజలు ప్రభువా నిన్నేమనుకుంటారు, నీ నామముకు అవమానం వస్తుంది కదా అని చాలాసార్లు భక్తుడైన మోషే గారు ఈ విషయాన్ని ప్రార్థన రూపకంగా దేవుని దగ్గర చెప్పాడు. నువ్వు ఐగుప్తు నుంచి బాగానే తీసుకుని వచ్చినావు, ఇక్కడ విడి వదిలేస్తే చుట్టూ ఉన్నటువంటి ప్రజలు ఏమనుకుంటారు? కనుక దేవుడు మనల్ని రక్షించడానికి గల కారణము మన మంచితనము, మన నీతి కాదు. నా నామమునకు దూషణ వస్తుంది, అవమానం వస్తుంది, అపకీర్తి వస్తుంది, కాబట్టి నేను నా ప్రజలను విడనాడను. హల్లెలూయా. అంత ఉంది.
ఎందుకు దేవుడు మనల్ని కాపాడుతుంటాడు అంటే, మనం బాగానే ప్రార్థన చేస్తాం సార్, ప్రార్థన మంచిగానే ఉంటున్నాము, నీతిగానే జీవిస్తున్నాము, అది ఒక చిన్న విషయము. మనం మనల్ని దేవుడు ఎక్కడ వదిలిపెడితే మనల్ని చూస్తున్నటువంటి వారు, అరే వీళ్ళు ఇప్పటి వరకు దేవుణ్ణి అంగీకరించారు, మరి దేవుడు వదిలేశాడా, ఆయన ఏం దేవుడు అన్నటువంటి విషయం వస్తదేమో అన్నటువంటి విషయం దేవునికి కూడా ఎరిగి, దేవుడు కూడా తెలుసుకొని ఆయన నామము నిమిత్తము హల్లెలూయా తన జనులను విడనాడడు. అది ఆయన నా ఆయన ఎల్లప్పుడూ ఘనత, ఒక గౌరవము, ఒక భీకరమైనటువంటి నామముగా ఆయన నామం ఉంటుంది. దాంట్లో పాలిభాగస్థులము మనము కూడా ఉన్నాము. దానిలో షరతులు లేని ప్రేమ, షరతులు లేని ప్రేమ మన మీద కుమ్మరించబడుతుంది. దేవునికి స్తోత్రం. భూమి అందంతటా ఆయన నామము గొప్పది అని కీర్తనకారుడు అనేక మార్లు రాస్తూ ఉన్నాడు. భూమి అందంతటా ఆయన నామము గొప్పది అంటే ఎట్లా ఎట్లా గొప్పది అంటే ఆయన ప్రజలను ప్రేమించుట ద్వారా, ప్రజలు అనేకులు ఆయన వైపుకు వచ్చుట ద్వారా అది గొప్పగా చేయబడుతుంది. ప్రజలు ఆయనను ఆరాధన చేస్తూ ఉన్నారు. మలాకి గ్రంథంలో నాకు ఇష్టమైనటువంటి ఒక మాట ఒకటవ అధ్యాయములో పద్నాలుగవ వచనము కూడా ఉంది. దానికంటే ఓకే పదకొండులో తూర్పు దిశ మొదలుకొని పడమటి దిశ వరకు అన్య జనులలో నా నామము ఘనముగా ఎంచబడును, సకల స్థలములలో ధూపమును పవిత్రమైన అర్పణయును అర్పింపబడును, అన్యజనులలో నా నామము ఘనముగా ఎంచబడునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. తూర్పు నుండి పడమటి వరకు. అది తర్వాత మనం ధ్యానం మనం చేద్దాం. ఇప్పుడైతే దేవుని నామము మహిమ గలది, దేవుని నామము భీకరమైనది.
దేవుని నామము కొనియాడదగినటువంటిది. ఆయన ఆయన ఘనమైన నామము నిమిత్తము ఆయన మనలను విడనాడడు. ఆయన నామములో మన మీద ఉంచబడినటువంటి వెలుగు అంత తొందరగా ఆయన తీసివేయడు. ఇప్పటి వరకు ఇప్పటి వరకు మనల్ని వీళ్ళు దేవుని బిడ్డలే, వీళ్ళు క్రైస్తవులే, వీళ్ళు విశ్వాసులే అని ప్రజలు చూస్తున్నారు కదా. ఎందుకు వాళ్ళకి ఆ మనసు వచ్చిందంటే మన మీద దేవుని నామము ఉన్నది. మన మీద దేవుని నామం అనగా ఆయన వెలుగు మన మీద ఉన్నది. ఇక ఈ వెలుగును దేవుడు తీసివే తీసివేస్తే ఏమవుతుంది? ఆయన నామమునకు అపకీర్తి వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము రెండవ వచనము. రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము రెండవ వచనము. బయలుదేరి తర్వాత మొదటి నుంచి దా తరువాత దావీదు ఇశ్రాయేలులో ముప్పది వేల మంది శూరులను సమకూర్చుకొని బయలుదేరి కేరూబుల మధ్య నివసించు సైన్యములకధిపతియగు యెహోవాను తన నామము పెట్టబడిన దేవుని మందసమును అచ్చట నుండి తీసుకొని వచ్చుటకై తన యొద్దనున్న వారందరితో కూడా బాయిలా యెహోదాలో నుండి ప్రయాణమై ప్రయాణమై. ఇక్కడ ఒక వస్తువు ఉంది. ఆ ఏం వస్తువు అంటే మందసం. ఈ మందసానికి ఒక పేరు పెట్టారు. ఏం పేరు? సైన్యములకు అధిపతియగు యెహోవా అనేటువంటిది దీని పేరు. ఇప్పుడు దాన్ని తీసుకొని రావాలి. సైన్యములకు అధిపతియగు యెహోవాను తన నామము పెట్టబడిన దేవుని మందసమును. అసలు దేవుని మందసము సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆ మందసానికి ఆ పేరు ఎందుకు పెట్టారు? ఆ మందసానికి ఆ పేరు ఎందుకు పెట్టారు? ఏముంది? ఒక వస్తువుకు ఒక మనిషి పేరు పెడతారా? పెడతారులేండి. ఒక్కొక్కసారి మనం ఆ వస్తువులకు, జంతువులకు మనుషుల పేర్లు పెడుతూ ఉంటారు. అది అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్. ఇక్కడ ఒక వస్తువుకు దేవుని పేరు పెట్టబడింది. మందసమునకు దేవుని పేరు, సైన్యములకు అధిపతియగు యెహోవా. ఎందుకు పెట్టబడింది అయ్యా అంటే, ఈ మందసం అనేటువంటిది కేవలము ఒక వస్తువు కాదు. ఇది దేవు మూడు విషయాలు: దేవుని మహిమకు, దేవుని సన్నిధికి, దేవుని శక్తికి, దేవుని మాటకు ఇది గుర్తు. మందసములో ఏమున్నాయి సార్ అంటే, మందసం ఏంటి అంటే, ఈ నాలుగు విషయాలు మందసాన్ని చూస్తే గుర్తుకు రావాలి. It's all about God. It's all about God's power. It's all about God's presence. It's all about God's glory. It's all about God's word. ఎందుకంటే మందసంలో ఆ ధర్మశాస్త్రం ఉన్నది. అంత మాత్రమే కాకుండా పాత నిబంధనలో ఆ మందసము పైకి షకీనా మేఘము దిగి వచ్చేది. ఆ షకీనా మేఘములో నుండి దేవుడు మాట్లాడేవాడు. సరే, ఇప్పుడు సైన్యములకు అధిపతి యగు యెహోవా. సైన్యములకు అధిపతి అంటే సైన్యము యుద్ధమే కదా. యుద్ధంలో వాడబడేది సైన్యము. ఈ సైన్యాన్ని అంతటికీ అధిపతి ఒక ఆయన ఉన్నాడు. ఆయన యుద్ధం చేస్తాడు. మీరు మొదటి సమూయేలు గ్రంథము నాలుగు, ఐదు, ఆరు అధ్యాయాలు మనం చూస్తే, అక్కడ ఈ మందసాన్ని తీసుకుని వస్తుంటే ఫిలిస్తీన్లు భయపడిపోతారు. మందసాన్ని చూ విన్నారు వాళ్ళు. మందసం గురించి విని, అమ్మో వాళ్ళ దగ్గర మందసం ఉంది, ఇక మనం అందరం చనిపోయినట్టే ఆ మందసం మన దగ్గరికి వస్తే. ఎందుకంటే యోర్దాను నదిని దాటించగలిగినటువంటి శక్తి కలిగినటువంటిది మందసము. మందసం అన్నా ఒకటే, సైన్యములకు అధిపతియగు యెహోవా అన్న ఒకటే. ఇక చూసుకోండి, మన మనసు, మన ఆలోచన విధానము ఈ మందసము విషయంలో, ఈ మందసానికి సైన్యములకు అధిపతియగు యెహోవా. It's not anything, it's not any artifact. అది ఏమో మంచి అందంగా ఉంది, మంచి బంగారుతో చేయబడింది. మనం అక్కడక్కడ కొంతమంది అవి పెట్టుకోవడం చూస్తూ ఉంటాం. What should come out of this Ark of Covenant? What should be our view of it?
చూడండి, దేవుని యొక్క నామము యొక్క వైశాల్యమును మనము వాక్యపు వెలుగులో పెంచుతున్నాము. ఇప్పటి వరకు పేరు పేరు పేరు, యెహోవా నామము తెలుగులో, ఇంగ్లీష్లో, గ్రీకులో, హెబ్రీలో అక్షరాల కలయిక అంతవరకు ఆగినాము. ఇప్పుడు వాక్యపు వెలుగులో ఆ నామము యొక్క వైశాల్యము, లోతు, దాని యొక్క ప్రభావమును వాక్యపు వెలుగుల నుండి దాన్ని పెంచడానికి మనము ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాము. కనుక ఈ యొక్క సమయంలో మనము రెండు విషయాలను మనం చూస్తున్నాం. ఒకటి, మనం వాక్యాన్ని నేర్చుకుంటున్నాం, టీచింగ్. రెండోది, ఆత్మీయ పాఠాలను కూడా మనం నేర్చుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఇటు గొప్ప అవకాశంను మనకు దయచేశాడు. ఇంకా నేను చెప్పడం ప్రారంభిస్తే ఒక మందసాన్ని గురించి ఒక ఐదారు గంటలు చెప్పచ్చు. ఈ మందసం గురించి చెప్తున్నప్పుడు it's not outside of God, it is connect very much connected to God. అది దేవునితో ముడిపడినటువంటిది, దేవుని నామముతో ముడిపడినటువంటిది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు అర్థమవుతుంది ఇప్పుడిప్పుడే, దేవుని యొక్క పేరు ప్రతి అణువణువు, ప్రతి మనిషి దగ్గర, ప్రతి స్థలములో, ప్రతి సృష్టిలో దేవుని యొక్క నామము ఎట్లా అది స్ప్రెడ్ అవు స్ప్రెడ్ అవుతుందో వాక్యపు వెలుగులో మనం చూస్తూ వస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యములోనికి నడిపించునుగాక. ప్రార్థన. జీవం గల దేవా, మాకు ఇచ్చినటువంటి అయా నిజముగా నీ నామము మహిమ గలది, భీకరమైనది, ఘనమైనది. మందసము దగ్గరనైనా మందసమునకు సైన్యములకు అధిపతి అగు యెహోవా అని పేరు కలిగినటువంటి మందసము, వాటి యొక్క లోతు ప్రభా మాకు తెలియదు నాయన. వాటిని గ్రహించుటకు మాకు కావలసిన తెలివిని జ్ఞానం దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక. దేవునికి స్తోత్రం.